నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కేరళ గురుజీ శివ నరసింహన్ తంత్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
స్వామి శరణమమ్మ, శరణమయ్యప్ప.
గురుగారు, మహాకుంభమేళ జరుగుతుంది. అసలు అత్యద్భుతంగా జరుగుతుంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చింది కుంభమేళ. అయితే చాలా మంది అసలు క్రౌడ్ అంటే మామూలు క్రౌడ్ లేదు. ఫ్లైట్ టికెట్స్ కానివ్వండి, ట్రైన్ టికెట్స్ కానీ అసలు దొరకట్లేదు. బట్ చాలా మందికి వెళ్ వెళ్ళారు, కొన్ని లక్షల కోట్ల మంది వెళ్ళారు. కానీ ఇంకా వెళ్ళాలి అని చాలా మందికి ఉంటుంది. అసలు కుంభమేళాలో స్నానం ఆచరించడం వల్ల వచ్చే పవిత్రత ఏంటి? ఒకవేళ వెళ్ళలేని వాళ్ళు ఆ అనిపిస్తుంది కదా మేము వెళ్ళలేదు కానీ మాకు కూడా ఉంటే బాగుండేది అని చెప్పి, వాళ్ళు ఎటువంటి పరిహారాలు కనుక పాటించుకుంటే కుంభమేళాలో స్నానం ఆచరించినటువంటి ఫలితం పొందుతారు వాళ్ళు.
ఓకే అమ్మ, ఖచ్చితంగా మన red tv ప్రేక్షకులకు మన కుంభమేళ గురించి కానీ ఈ నదుల గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ఆనందాన్ని మన red tv అందించాలని కోరికతో చెప్తాం. ఓకేనా? ముందుగా మా స్వామివారిని ధ్యానం చేసుకొని అని చెప్తాం.
ఖచ్చితంగా.
స్వామి సురుముత్తారు రాష్ట్రం ఆరోగ్యమైన గుదిబుల బాలకనే ఎరిమేలి ధర్మశాస్త్రవేష పరిగిరీశనే హరిహర సుతనే జ్యోతి స్వరూపణే శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ స్వామి పరశురామదేవాయ నమః. మనకు గంగా నది కుంభ ఎప్పుడైతే జరుగుతుందంటే ప్రయాగరాజ్లో కుంభమేళ,
అవునండి, ప్రయాగరాజ్.
పుష్కరాల్లో వచ్చేసి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మహాకుంభమేళ వచ్చేసి పన్నెండు పన్ పన్నెండు పద పన్నెండు కంటే నూట నలభై నాలుగు అట్లా అనమాట.
నలభై నాలుగు.
దానికి సంబంధించి నూట నలభై నాలుగు వస్తుంది మహాకుంభమేళ వస్తుంది. మనకు సాధారణ కుంభ సాధారణ మేళ వచ్చి నాలుగు సంవత్సరాలకు వస్తుంది. అర్ధ మేళ వచ్చేసి ఆరు సంవత్సరాలకు వస్తుంది.
ఆరు సంవత్సరాలకు ఒకసారి.
పుష్కరం వచ్చేసి పన్నెండు సంవత్సరాలకు వస్తుంది.
అవునండి.
అట్లా పన్నెండు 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 అయినప్పుడు నూట నలభై నాలుగు వస్తుంది అన్నమాట. ఇది మనకు పుష్కర కాలం. కాకపోతే గంగా నది పుష్కరాలు అది నార్త్కి సంబంధించిన వాళ్ళు ఉంటుంది. అది అక్కడ వాళ్ళు స్నానం చేసినా ఏ ఏదైనా హిందూ ధర్మం సంబంధించింది ఏ గంగా నది స్నానం చేసినా పుణ్యఫలం వస్తుంది అన్నమాట.
ఏ నదైనా. అవును.
పవిత్ర స్నానాలు అంటారు, పుణ్య స్నానాలు. అయితే ఇది దీనికి సంబంధించింది మనం ఎప్పుడైనా ఎవరైనా కూడా స్నానం ఆచరించిన ప్రతి సంవత్సరము ఏదో పుష్కరం వస్తూనే ఉంటుంది మన నదుల కన్నా కూడా. గురువు ఏ స్థానం గురువు ఒక్కొక్క రాశి ఉన్నప్పుడు ఒక సంబంధించిన ఒక పుష్కర కాలం వస్తుంది. అన్నిటికన్నా ఏంటంటే మన మన ఏదైతే మన ఏ రాష్ట్రంలో అయితే ఉన్నామో, ఏ రాష్ట్రంలో అయితే నది ప్రవహిస్తుందో ఆ రాష్ట్రానికి సంబంధించిన మేళనే ముఖ్యమైనది. ఆ పుష్కరమే మనది. ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రం ఉంటుంది.
ఓకే, అవునండి.
ఇప్పుడు మనం సంకల్పం చెప్తాం,
గంగా, గోదావరి, కావేరి.
చెప్తాం కదా, మన మన ఇంటి మన సంకల్పం చెప్పడం ఏమంటే కృష్ణా గోదావరి మధ్యస్థలే అంటే కృష్ణా గోదావరి మధ్యలో ఉన్న మన ఇంట్లో మనం పూజ చేసుకుంటాం అని చెప్తాడు.
అవును కదా.
మనకి ఏది కావాలి అప్పుడు కృష్ణ పుష్కరాలు, గోదావరి పుష్కరాలు మనకు ముఖ్యమైనది.
గోదావరి పుష్కరాలు.
అంటే ఇక్కడ సౌత్కి సంబంధించింది ఏ ఏరియాకి సంబంధించిన పుష్కరం ఏముంటుందో అది వాళ్ళకి ముఖ్యమైనది అనమాట.
అవును అవును అవును.
ఏ నది పుష్కరాలు వస్తాయో అది వాళ్ళు ముఖ్యం. అంతేగాని పర్యటన కూడా కుంభమేళలో ఏదో దొరుకుతుంది అన్నట్టు కాదు. ఇక్కడ హిందూ ధర్మం కోసం మనం ఏదైనా కూడా చేయడం అది ఒక ఋషి సంబంధించిన అంటే నూట నలభై నాలుగు సంబంధించిన ప్రత్యేకమైన కుంభమేళ కాబట్టి ఇది ఎక్కువ మట్టుకు తంత్ర విద్యలు కానీ ఎవరైనా అఘోరస్ కామండి ఇవన్నీ కూడా విద్యకు సంబంధించిన వాళ్ళు వెళ్తే చాలా బాగుంటుంది. అంటే అందరూ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరు పరిగెట్టడం మొత్తం మేళలో మొత్తం చనిపోవడము, చాలా క్రౌడ్ ఇబ్బంది అవుతుంది.
అవునండి, అవును, జరుగుతున్నాయి కదా.
నేను ఇది కూడా చెప్పడానికి బిఫోర్ చెప్దాం అనుకున్నా, కాకపోతే సరే చాలా క్రౌడ్ వెళ్ళి అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారని మనకు అది కూడా కాకుండా మనకొచ్చే పుష్కరమే ముఖ్యమైనది అంటున్నమాట.
ఓకే.
ఇక్కడ ఏదో ఏ నది ఏ రాష్ట్రానికి ఆ నది ప్రవాహ ప్రాంతం ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు అట్లా కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి అని ఎట్లా మనం ఎట్లా మన సంకల్పంలో చెప్పుకొని మనము ఆ మధ్యస్థలంలో మా ఇల్లు ఉందని చెప్పుకుంటున్నాం, మనం ఎట్లా ఉంటున్నామో ఆ విధంగా అనేది మనకు పుష్కరం ఉంటుంది.
ఉంటుంది కదా అండి. అవును అవును.
ఆ ఏదైతే నది ప్రవాహిత ప్రాంతంలో మన రాష్ట్రం ఉందో ఆ నదికి వచ్చిన పుష్కరం మన ముఖ్యమైనది.
ఓకే.
అది నార్త్కి సంబంధించింది, అది మా గంగాదేవి యమున సరస్వతికి సంబంధించింది ఒక్కొక్కటి ఉంటుంది, అది వేరే విషయం. అది ఏంటంటే మహాకుంభమేళ నలభై నూట నలభై నాలుగు సంవత్సరాలు వస్తుంది. అది ఎవరైనా పోయి కొంచెం వాటర్ తెచ్చేసి మనము చేసుకుని సరిపోతుంది.
అవునండి సరిపోతుంది.
అంత వెళ్ళి పరిగెట్టి పాపం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది చెప్తున్నా ఏంటంటే మన దగ్గరకు వచ్చిన దానికి ముఖ్యమైన ప్రాముఖ్యత ఇవ్వాలి.
అవును, అంతే కదా అండి.
మన దానికి ముఖ్యమైన ప్రాముఖ్యత ఇవ్వాలి. ఏదైతే నది మనం ప్రవాహిత ప్రాంతంలో ఏదైతే ఉందో ఆ ప్రాంతం ముఖ్యం ఇవ్వాలి. అది గురుడు ఒక్కొక్క రాశి ఉన్నప్పుడు ఒక్కొక్క పుష్కరం వస్తుంది.
అవును.
అది ఖచ్చితంగా మన మన రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏ మనకి మన రాష్ట్రంలో ఉన్నప్పుడు కృష్ణా గోదావరి మధ్య స్థలాల్లో మనం అంటే కొంచెం కర్ణాటక వస్తుంది, అంటే ఒక్కో దానికి ఒక నది ప్రవాహిత ప్రాంతం ఉంది కాబట్టి అట్లా ఎక్కడైతే నది ప్రవాహిత ప్రాంతంలో ఉందో అక్కడ ముఖ్య చేయడం స్నానం చేయడం ముఖ్యమైనది అనమాట. అది నది స్నానం చేయడం వల్ల మనకు పుణ్యఫలం వస్తుంది. అది స్నానానికి ఇప్పుడు ఎందుకు ప్రత్యేకత, అందరూ అందరు పర్యటన ఎందుకు వెళ్తున్నారు గురుగారంటే మౌని అమావాస్య అని ఒకటి, తర్వాత తర్వాత మాఘమాసంలో స్నానానికి ప్రత్యేకత, మాఘ పౌర్ణమి మాఘమాసం మొత్తము.
అవునండి. మాఘ పౌర్ణమి, మాఘమాసం.
ఇప్పుడు కార్తీక మాసం దీపానికి ప్రత్యేకత. ఏదైతే మన శ్రావణ మాసంలో వ్రతాలు అవన్నీ చేస్తుంటారు కదా, శ్రావణ మాసంలో వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ చేస్తారు.
అవునండి, వరలక్ష్మి వ్రతం. అవును, ఒక్కొక్క వ్రతం.
ఒక్కొక్క మాసానికి ఒక ప్రత్యేకత ఎలా ఉందో కార్తీక మాసం దీపానికి ప్రత్యేకత, ఒక్కొక్క మాసానికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ మాఘ మాసానికి స్నానం ప్రత్యేకత. అంటే మగవారు సముద్ర స్నానం చేయాలి, ఆడవారు నది స్నానం చేయాలి. ఇది శాస్త్రం అనమాట.
ఓకే.
మగవారు సముద్ర స్నానం సంవత్సరానికి రెండు సార్లు చేయాలి, ఆడవాళ్ళు ఒక్కసారైనా నది స్నానం చేయాలి సంవత్సరానికి ఒకసారి.
సముద్ర స్నానం నది స్నానం చేయాలి. ఓకే.
ఇది ప్రత్యేకత అనమాట. ఎందుకంటే మనలో ఉన్న రక్ష ఏదైనా పాపం గురించి మాట్లాడవద్దు, మన భగవంతుడు సృష్టించిన మనం వెళ్తూనే ఉంటాం, అది వేరే విషయం. పుణ్య పాప కార్యాలు ఏదైనా మనకు పుణ్యఫలం కోసం చేస్తున్నాం అన్నమాట.
ఓకే.
పాపాలు పోతున్నాయని కాదు, ఏ దేవుడు పూజ చేసేది కూడా మనం పుణ్యం సంపాదించుకుంటేనే మోక్షం ప్రధానం అవుతుంది. ఇప్పుడు చూడండి, పుణ్యం అంటే ఎలా వస్తుందంటే, ఇప్పుడు చూడండి పెద్దవాళ్ళకి మనము ఏమైనా బాబు నాకు ఆ వస్తువు తెచ్చి ఆ పుణ్యం ఉంటుందంటారు. డబ్బులు ఇస్తున్న ఎవరన్నారు పాత వాళ్ళు చూడండి, ఇప్పుడైతే డబ్బులు గురించి ఆశపడతారు కానీ అప్పుడు ఎవరైనా పాత వాళ్ళు ఉంటే బాబు జర నాకు ఆ పని చేసి పెట్టు ఆ పుణ్యం ఉంటుందంటే, పుణ్యం ఉంటే మనకు డబ్బు వస్తుంది, పుణ్యం లేకపోతే డబ్బు రాదు.
అవునవును. అవును.
ఒక వస్తువు కొనాలనుకుంటే పుణ్యఫలంతో వస్తుంది.
పుణ్యం ఉండాలి.
ఒక పెళ్లి కావాలంటే పుణ్యం ఉండాలి, ఓ ఇల్లు కట్టాలంటే పుణ్యఫలం ఉండాలి. ఈ పుణ్యఫలంతో మనకు అన్ని ముందుకు వస్తాయి. పుణ్యఫలం లేకపోతే ఏ వరకు కూడా జరగదు, ఏది కూడా జరగదు.
డబ్బు రావాలని, ఇల్లు కట్టుకోవాలని దానికి సంబంధించింది ఏం చేస్తారు, ఎవరైనా మాలాంటి అయ్యగారి దగ్గరికి వెళ్ళి పడితే గురుగారు మాకు ఇల్లు అవుతారు, సరే గోశాలకి వెళ్ళి పెట్టండి, తర్వాత ఓ వ్రతం చేయించండి, ఓ దేవాలయంకి వెళ్ళి ప్రదక్షిణ చేయండి.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇది చేయడం వల్ల ఏంటంటే పుణ్యఫలం పెరుగుతుంది.
హ్మ్.
పుణ్యఫలం పెరగగానే మరి వర్క్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఫ్రిడ్జ్ కొనాలనుకుంటాం, మీ దగ్గర ఉన్న పదివేల రూపాయలు ఉన్నాయి, ఫ్రిడ్జ్ ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థౌసండ్ అనుకో, పన్నెండు వేలు అనుకో, రెండు వేలు తక్కువ ఉంది రాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండు వేలకు సంబంధించిన సిస్టమ్ పుణ్యం ద్వారా అంటే అంటే పుణ్యం ఇంకో కొంచెం మంది ఇంకొంచెం అయితే వచ్చేస్తుంది.
హ్మ్. అవునండి.
అంటే నీ దగ్గర ఉన్న పుణ్యఫలంతో నీకు ఆలోచన వచ్చింది కొనాలని అంటుంది, ఇంకొంచెం తక్కువ ఉంది.
కొనాలి అని. అవును.
ఆ తక్కువ దానికి ఏం చేస్తున్నాం అంటే టెంపుల్కి వెళ్తున్నాం, ప్రదక్షిణ చేసినాం, కొంచెం పుణ్యం వచ్చేసింది, ఆవుకు ధాన్యం పెట్టినాం, అదొక గడ్డి వేసి కొంచెం పుణ్యఫలం వచ్చేసినాం.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఇది మొత్తం కూడా మనకు పుణ్యఫలం ద్వారా అప్పుడు పుణ్యఫలం ద్వారా మనకు అప్పుడు ఆ ఫ్రిడ్జ్ కొనే అవకాశం దొరుకుతుంది.
అదే. అవును.
అదే ఏదైనా పుణ్యఫలం కోసం మనం టెంపుల్కి వెళ్ళడం, నది స్నానం చేయడం, పుణ్య స్నానాలు చేయడం, పుణ్య నది స్నానాలు చేయడం, ఇవన్నీ మేళలో స్నానం చేయడం. అయితే గురుడు ఆ ఆ రాశిలో ఉన్నప్పుడు స్నానం చేస్తే గురుబలం పెరిగితే పుణ్యఫలం ఇంకా పెరుగుతుంది అన్నమాట.
హ్మ్.
ఆ విధంగా నదిలో వచ్చిన పుష్కరకాలని మనము ఆ నది పుష్కరకాలని పుణ్య స్నానాలు చేయడం వల్ల మనకు సక్సెస్ ఉంటుంది.
అదే నదీ పుష్కరాల. హ్మ్.
ఏదైనా నది అమ్మ గంగాదేవి ఏది ఉన్నా మనకి గంగా పంచభూతాలలో నీరు ప్రచారం కాబట్టి ఆ వాటర్లో వచ్చిన పుణ్యఫలం ముఖ్యంగా ఉంటుంది అన్నమాట.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే పుణ్యస్నానాలు అంటే అడబుడి అంత ఆతురపడి వెళ్ళకండి, కాకపోతే is the best.
హ్మ్.
మనకు ఇంకోటి సంవత్సరం అంతా మనకి పుష్కర కాలం బలం ఉంటుంది అన్నమాట.
ఆ! ఆ! అవునండి.
ఏదో ఇప్పుడే అయిపోయింది రేపే అయిపోయింది ఏం లేదు. కాకపోతే మాఘమాసంలో ప్రత్యేకమైన ఐదు రోజులు ఐదు స్పెషల్ డేస్ ఉన్నాయి కాబట్టి ఐదు మౌని అమావాస్య అని, మహాపౌర్ణమ, మాఘ పౌర్ణమి అని కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి ఆ స్పెషల్ డేస్ కోసము పరిగెట్టి వెళ్ళారు.
హ్మ్. అవునండి. హ్మ్.
కాకపోతే పుష్కర కాల మాఘమాసంలో స్నానం ఆచరించి వెళ్ళారు. కాకపోతే ఏంటంటే సంవత్సరం అంత ఉంటుంది, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, టెన్షన్ లేదు. ఆ గురుడు ఆ స్థానం నుంచి ఇంకో స్థానంకి వెళ్ళినప్పుడు ఆ పవర్ అనేది ఉంటుంది.
హ్మ్.
గురుడు వెళ్ళిపోతారు, వన్ టూ మంత్స్ వెళ్ళిపో మేలే వెళ్ళిపోతారు. కాకపోతే కాకపోతే ఆ పవర్ అంతా సంవత్సరం అంత ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ సమయంలో మీరు ఎప్పుడైనా వెళ్ళి
హ్మ్.